హలో అండి, హాయ్, నమస్తే, welcome to my channel. మేమైతే ప్రస్తుతం కుంభమేళాలో ఉన్నాము. ఎక్కువ జనాలు అయితే ఏం లేరు, అంటే ఓ మాదిరిగా ఉన్నారండి. మరీ ఇంకా మొన్న మనము ఇంత ముందుకు చూస్తున్నాం కదా అమావాస్య రోజు బీభత్సంగా, అట్లా ఏం లేదు, రావచ్చు. చలి మాత్రం విపరీతంగా ఉంది. ఇవన్నీ మా తులసి చెప్తుంది. చెప్పు తులసి. చలి మాత్రం చాలా బీభత్సంగా ఉంది. బీభత్సం అంటే బీభత్సమే బాబోయ్. మేము పొద్దున రెండున్నరకు వచ్చినాం. ఏం చలి, ఏం చలి. మా స్నానం అయిపోయింది ఎప్పుడో, మా స్నానం అయిపోయింది. కానీ చలికి మాత్రం ఏంటి
వెనకాల కట్టుకొచ్చుకుంటుంది వాడు గుల్లాగా మెత్తగా.
అంగా ఇప్పుడు బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా మీకు, అక్కడ లాస్ట్ నుంచి ఇగో ఇలా వచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి ఇట్లా స్ట్రైట్గా స్ట్రైట్, మళ్ళీ ఆ స్ట్రైట్ నుంచి అక్కడ కూడా ఉంది బ్రిడ్జ్. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే, కాశీ విశ్వనాథ గంగే, సదాశివ పార్వతీ సంగే. మహాకుంభమేళ. ఎండ కొడుతున్నా కూడా చలి మాత్రం ఏమాత్రం తగ్గుతలే. ఎండకి ఎండే, చలికి చలే.